త్వరలో మేఘారూఢుడై రానున్న ప్రభువైన యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారండి, పరలోక రాజ్యం సమీపించున్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడి. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఏ శిక్ష విధి లేదు.
అయా ప్రభా, వీధులలో ప్రభా మీ సన్నిధిని అనుభవించే ధన్యత మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. మీ సువార్తను ప్రకటించుటకు మీరు చూపిన మహాకృప కొరకు వందనాలు. అయా, విన్నవారు ప్రభా జీవితాలలో నూతన మారు మనసు రక్షణ కార్యము జరిగించండి. మీ ఆశ్చర్యమైన కార్యము జరిగించి ప్రభునందు ప్రయాస వ్యర్థము కాదన్నటువంటి విషయాన్ని జ్ఞాపకము చేసుకుని ముందుకు కొనసాగుతుండగా ప్రభా, ఈ కాలం ప్రభా, ఈ స్థలములో ఎవరైతే బలహీనులుగా రక్షణ లేని వారుగా ఉన్నారు ప్రభా, రక్షణ ప్రభా దయచేసి మంచి బలము అనుగ్రహించి స్థిరపరిచి సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుచున్నాం తండ్రి. రైల్వే స్టేషన్ దగ్గర సీయోను ప్రార్థనా మందిరం నుంచి దైవ సేవకులు వచ్చినారు. వారు ప్రతి ఆదివారమున దేవుని సన్నిధిని జరిపిస్తారు. ప్రార్థనా అవసరాలు ఏమైనా ఉంటే మీరు చెప్పగలిగితే మీ కొరకు ప్రార్థించుటకు సిద్ధముగా ఉన్నారు.
యేసు లేని పాపికి ఆశ్రయమే లేదు. యేసు లేని పాపికి ఆశ్రయమే లేదు. లోకము నాలుగు.